సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్యక్తి గురించి మాట్లాడతాను. ఇంటర్నెట్ ద్వారా ఆమె చాలామందికి పరిచయం, అరుణాచలం వెళ్ళిన వాళ్ళకి పరిచయం. ఆమె పేరు టోపీ అమ్మ. సో నేను అరుణాచలం రెండుసార్లు వెళ్ళిన. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇద్దరిని చూసిన, అక్కడ ముగ్గురిని చూసిన. ఒక అతను మౌన సిద్ధార్, రెండో వ్యక్తి ముక్కుపొడుం స్వామి, మూడో వ్యక్తి టోపీ అమ్మ. సో అప్పుడు నేను మా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు అక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా ఆ టోపీ అమ్మ చుట్టూ తిరుగుతున్నప్పుడు దూరం నుంచి ఊరికి చూసిన. సో అప్పుడు మాట్లాడిన కొన్ని మాటలు నిన్న గుర్తొచ్చాయి నాకు ఒక మిత్రుడి వల్ల. సో ఇంటర్నెట్లో ఆమె గురించి ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉందంటే ఏమీ లేదు, చాలామంది కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. సో టోపీ అమ్మ స్టోరీ ఇంటర్నెట్ బేస్డే, జస్ట్ ఊరికే చెప్తా. ఇప్పుడు ఆమెని దాదాపు అందరూ అవధూత అనుకుంటున్నారు. ఆమె ఎవరితో మాట్లాడదు, ఆమెకి ప్రాపంచిక విషయాల మీద ఎలాంటి ఆసక్తి లేదు. నేను కొంతకాల క్రితం అవధూత లక్షణాలను ఒక టాక్ చేసిన. అంటే రెండు అంశాలు, స్వ అనేది ఉంటే పర అనేది ఉంటుంది. స్వ పోయిందనుకో పరా కూడా పోతుంది. అంటే నా అనేది పోతే నీది కూడా పోతుంది, నీది అనేది పోతుంది, నా పోతుంది. సో ఎవరు అవధూత అంటే గురువు ఎవడు, నీది అనేది పోయింది కానీ నా మిగిలింది. కానీ అవధూత అంటే నువ్వు లేవు, నేను కూడా లేను, జస్ట్ ఒక ఫిజికల్ ఎంటిటీ, ఒక ప్రకృతి సహసిద్ధమైన మైండ్ కలిసి ట్రావెల్ చేస్తూ ఉంటుంది అంతే. సో ఈ టోపీ అమ్మ వెనుక చాలా చరిత్ర ఉంది, లేకపోతే ఆమెకంటూ ఒక కథ ఉంది. ప్రతి మనిషికి ఒక కథ ఉంటుంది అనుకో. ఆ కథ ఏమిటంటే ఆమె పేరు బేసికలీ పళని అమ్మ. ఇది కూడా ఇంటర్నెట్లో చూసి మాత్రమే చెప్తున్నాను, నేను ఎంక్వైరీ చేయలేదు. తర్వాత వికీపీడియాలో ఎవడన్నా ఒక ఫేమస్ పర్సన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ బిల్డ్ అవ్వాలంటే తను చేసిన యాక్టివిటీ ముఖ్యం. గడిచిన ముప్పై నలభై సంవత్సరాల నుంచి తను ఏమీ చేయలేదు, జస్ట్ గిరి ప్రదక్షిణం చేసింది అంతే. తను ఎవరితో మాట్లాడలేదు. సో ఏ వ్యక్తి అయితే మాట్లాడ్డో అతని చుట్టూ ఇన్ఫర్మేషన్ అనేది ప్రోగు కాదు. కానీ రెండు పార్శ్వాలు ఉంటాయి దేనికైనా కూడా. ఒకటి టోపీ అమ్మ, రెండోది టోపీ అమ్మని చూసి అనుభూతి చెందిన వ్యక్తులు. సో ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా టోపీ అమ్మ నుంచి రాలే, ఆమె ఇప్పుడు ఏం చెప్పలే. సో మిగతా వాళ్ళు ఏం చెప్పారనేది టోపీ అమ్మ లైఫ్ బేసికల్లీ. సో ఫ్రాంక్గా చెప్పాలంటే it's all based on second party content లేదా third party content, main source నుంచి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. సో ఈ పళని అమ్మ అనే ఆమె బేసికల్గా అరుణాచలం వ్యక్తి కాదు, తమిళనాడు వాసి అంతకుంటే అంతకంటే కాదు. Basically she is from Kanyakumari అని ఒక కథ ప్రచారంలో ఉంది. మరి ఆమె ఎప్పుడైనా చెప్పిందో తెలియదు.
ఆమె ఇప్పుడు శరీర స్పృహ లేకుండా తిరుగుతూ ఉంటుంది, నెత్తిన మాత్రం కాన్స్టెంట్గా టోపీ ఉంటుంది. ఒక ఆర్టిస్ట్గా నాకు కొన్ని విషయాలు ఈజీగా అర్థమవుతాయి. అంటే ఏదైతే ఒక్కటి కాన్స్టెంట్గా ఉందో అది హైలైట్ చేయబడుతుంది, మిగతా సెకండరీ అయిపోతుంది. ఇప్పుడు రాముడు కృష్ణుడు అనుకోండి, ఒక బాణము లేకపోతే ఒక విల్లు లేకపోతే ఒక ఫ్లూట్ కాన్స్టెంట్గా ఉంటుంది వాళ్ళు ఎట్లున్నా కూడా. అట్లా రమణ మహర్షి అనుకోండి, ఒక గోచి కాన్స్టెంట్గా ఉంటుంది, అరుణాచలం కొండ కాన్స్టెంట్గా ఉంటుంది. మదర్ తెరిసా తీసుకో, ఒక డ్రెస్ కోడ్ కాన్స్టెంట్ ఉంటుంది. భగత్ సింగ్ అంటే టోపీ మీసం కాన్స్టెంట్ ఉంటుంది. మహాత్మా గాంధీ అంటే ఈ నడుముకు ఒక వాచ్ కాన్స్టెంట్, చేతిలో భగవద్గీత కాన్స్టెంట్గా ఉంటుంది. సో ప్రపంచంలో అతి కొద్ది మంది మాత్రమే ఆ కాన్స్టాంట్గా ఉన్న విషయాల్ని పట్టి ఉంచుకున్నారనమాట. సో ఇప్పుడు ఈవెన్ ఫేమస్ ఆర్టిస్టులు విన్సెంట్ వ్యాంగో కావచ్చు, ఆ స్ట్రోక్ కాన్స్టాంట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చేసే పెయింటింగ్స్లో ఒక పర్టికులర్ టచ్ కాన్స్టాంట్గా ఉంటుంది. లేకపోతే జాక్సన్ పోలాక్ తీసుకుంటే పిచ్చి గీతలు కాన్స్టాంట్గా ఉంటాయి. ఎంఎఫ్ హుసేన్ తీసుకుంటే గుర్రం కాన్స్టాంట్గా ఉంటుంది. సో తర్వాత రజా తీసుకుంటే బాక్సెస్ లేదా డాట్ బిందు అంటారు, కాన్స్టాంట్గా ఉంటుంది. There is something. Monet తీసుకుంటే ఒక లోటస్ కాన్స్టాంట్గా ఉంటుంది. So there is something which defines their identity. ఇప్పుడు టోపీ అమ్మ గురించి ఎవరైతే వీడియోస్ చేస్తున్నారో వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ వీడియో చేయడం లేకపోతే వ్యూస్ రావడం. ఇప్పుడు నేను చేస్తున్నది అది కాదు, నా కాంటెక్స్ట్ వేరే. సో కాన్స్టాంట్గా టోపీని ఎక్కడ మిస్ కాకుండా చూసుకుంటుంది, అదొక ఎరుకకు సంబంధించిన డైమెన్షన్ అని చెప్పాలనుకుంటున్నాను. అంత ఆషమాషి కాదు అది. ఇప్పుడు తనకు శరీర స్పృహ లేకపోతే టోపీ ఎట్లా ఉంటుంది ఎత్తి మీద? టోపీ సంకలు ఉండొచ్చు, కింద ఉండొచ్చు, బ్యాగ్లో ఉండొచ్చు, కానీ నెత్తి మీదే ఉంటుంది. So she aware of that particular టోపీ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఆమె బేసికల్లీ కన్యాకుమారి నుంచి వచ్చేసింది. తనకంటూ ఒక చిన్న లైఫ్ హిస్టరీ ఏమిటంటే తనకు పెళ్ళయింది, ఒక సంతానం కూడా కలిగింది. ఆ తర్వాత తనకు ఒక తమ్ముడు ఉన్నాడు. కానీ అనివార్య కారణాల వల్ల లేదా ఆరోగ్య సమస్యల వల్ల తన కూతురు చనిపోయింది. దాంతో తనకి మతిస్థిమితం కలిగింది, చలించింది. సో ఆ తర్వాత తను అరుణాచలానికి వచ్చేసింది. సో ఇప్పుడు ఆమె కాన్స్టాంట్గా చేస్తున్న మరొక పని ఏమిటి? ఇప్పుడు పిచ్చివాడు అనడానికి లేదు, పిచ్చివాడు ఎప్పుడు అక్కడే ఉండడు, లేదా ఒకే పని కన్సిస్టెంట్గా చేయడు. ఒక పని ఎవరన్నా కన్సిస్టెంట్గా చేస్తున్నారంటేనే they are aware of their particular work. దానివల్ల లాభ నష్టాలకు అతీతం వాళ్ళ జీవితం, కొందరి జీవితం. ఇప్పుడు నేను పెయింటింగ్ చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ లాభ నష్టాలకు అతీతం. డబ్బులు వస్తే రావచ్చు. ఇప్పుడు టోపీ అమ్మ రోడ్డు మీద పోతుంటే ఎవరన్నా ఒక బిస్కెట్ ఇవ్వచ్చు, లేకపోతే ఒక టీ ఇవ్వచ్చు, దానికోసం ఆమె అక్కడ లేదు. ఎవరన్నా ఒక టోపీ గిఫ్ట్గా ఇవ్వచ్చు, ఎవరన్నా ఒక షర్ట్ గిఫ్ట్గా ఇవ్వచ్చు, దానికోసం ఆమె గిరి ప్రదక్షిణ చేస్తలేదు. సో అవి బై ప్రొడక్ట్గా మాత్రమే వస్తున్నాయని అర్థం చేసుకోవాలి.
సో ఈమె కన్సిస్టెంట్గా గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంది. Everyday morning six A M seven A M నుంచి దాదాపు పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతం వరకు ఎవ్రీడే దాదాపు చూసిన వాళ్ళంతా చెప్తున్నారు. మధ్య మధ్యలో స్కిప్ అయి ఉండొచ్చు, ఆమెకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే ఎక్కడన్నా వాతావరణం సహకరించకుండా ఉండొచ్చు. బట్ ఏదేమైనా she continuously do that. దానికి కారణం ఆమె ఎప్పుడు చెప్పదు. ఎందుకు చేయాలి కన్సిస్టెన్సీగా? రమణ మహర్షి తిరిగాడు అట్లా, ఒకటైనా రమణ మహర్షి కూడా ఆపాడు. బట్ తను ఎందుకు తిరుగుతుంది? దాదాపు పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల రేడియస్, వర్షంలో, ఎండలో, చలిలో చెప్పులు వేసుకోకుండా ఒక స్థిర చిత్తంతో తిరగగలగడం అనేది కూడా ఒక ఇంటెలిజెన్స్కి సంబంధించిన విషయమే. సరే, తన నుంచి ఈ ప్రపంచానికి ఉపయోగం ఉండకపోవచ్చు, but she might be doing a kind of sadhana. అది అన్కాన్షియస్గా ఉన్నవాడు ఎవడు అట్లా చేయలేడు. So she might be conscious of what she is doing. But కొందరు ఉంటారు, వాళ్ళు చెప్పరు వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు. కొందరు వ్యాఖ్య చేయగలుగుతారు. ఇప్పుడు ఓషో లాంటి వాడు తన జీవితాన్ని వ్యాఖ్య చేశాడు, కృష్ణమూర్తి వ్యాఖ్య చేశాడు, రమణ మహర్షి ఒక ఎక్స్టెంట్ వరకు వ్యాఖ్య చేశాడు, నేను ఒక వ్యాఖ్య చేస్తున్నా. కొందరు ఏ వ్యాఖ్య చేయరు. మా బుచ్చారెడ్డి సార్ ఏ వ్యాఖ్య చేయలేదు తన జీవితం గురించి. ఎందుకంటే ప్రత్యక్షం కిం ప్రమాణం, వాళ్ళ జీవితమే వాళ్ళ వ్యాఖ్య అవుతుంది. కొన్నిసార్లు వాళ్ళు చేసే ఒక చిన్న పని కొన్ని జనరేషన్స్ గుర్తుపెట్టుకుంటే, కొన్ని వేల మంది లక్షల మంది టోపీలు పెట్టుకున్నారు, ఇంక్లూడింగ్ హీరోస్. ఎవరు టోపీ వల్ల గుర్తింపు పొందలే, కానీ టోపీ అమ్మ టోపీ వల్ల గుర్తింపు పొంది. ఆమె పేరు కూడా ఎవరు తెలియదు, పళని అమ్మ. ఇప్పుడు ఆమె ఎవ్రీడే తిరుగుతూ ఉన్నప్పుడు చాలామంది భక్తులు ఆమె చుట్టూ మొగుతారు, తర్వాత ఆమెకు టీ ఇవ్వాలని చూస్తారు. నేను ఆ రోజు వెళ్ళినప్పుడు నాకు ఇప్పుడు బాగా గుర్తు, అప్పుడు ఆమె టోపీ అమ్మని నాకు తెలియదు. నేను ఒక్కటే అనుకున్నా, ఎవరో ఈమె ఈమె చుట్టూ జనాలు ఎందుకు పోగవుతున్నారు. అలాగే ముక్కుపుడుం స్వామి రీసెంట్గా చనిపోయాడు ఆయన ఒక టెంపుల్లో. అతను ఎవరన్నా ఏదైనా ఇస్తే తీసేసి కొడతాడు. సో వాళ్ళ ప్రవర్తన నువ్వు అనుకున్నట్టు ఉండదు. యాక్చువల్గా ఆకర్షించడానికి కారణం అది. అందరూ సమాజంలో ఉన్న వాళ్ళు ఒక బేసిక్ ఎటికెట్, ఒక నార్మల్ సీన్ ప్రజెంట్ చేస్తారు. ఎప్పుడైతే ఒక ప్రపంచం అంతా ఒకలా ఉన్నప్పుడు దానికి అగెనెస్ట్గా లేదా దానికి విపరీతంగా ఇంకో మనిషి ఉన్నప్పుడు మన దృష్టి ఆకర్షిస్తుంది. ఇప్పుడు అంతెందుకు, మీరే ఒక గోచి పెట్టుకొని ఒక నెల రోజులు ఉండండి, మీరు ఇప్పటివరకు ఎన్ని పనులు చేసినా రాని గుర్తింపు గోచి వల్ల వస్తుంది. కానీ గట్స్ ఉండాలి, అది సహజాతం నుంచి పుట్టవలసిందే ఏదైనా యాక్ట్ అనేది. You cannot imitate somebody. ఆ రమణ మహర్షి చేశాడు, ఇంకెవరు చేశాడు. ఓషో ఒక లాంగ్ గౌన్ వేసుకున్నాడు, ఆ గౌన్ వేసుకుని రోడ్డు మీద తిరగని చూద్దాం, ధైర్యం సరిపోదు. చాలా పెద్ద పెద్ద పనులు సమాజం అంగీకరించే గొప్ప గొప్ప పనులు చేయడానికి ధైర్యం ఉంటుంది, కానీ సమాజానికి విపరీతంగా ఉన్న పనులు మనం చేయడానికి మన మనసు అంగీకరించదు. సో ఇప్పుడు వీళ్ళకి శరీర స్పృహ లేదు కాబట్టి అలా చేయగలుగుతున్నారు.
సో దాదాపు ఎవరో ఒక వ్యక్తి చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పదకొండు వేల సార్లు గిరి ప్రదక్షిణ చేసిందని చెప్పాడు. అయితే ఈ టోపీ అమ్మ ప్రాచుర్యంలోకి రావడానికి కారణం ఒక వ్యక్తి, అతని పేరు మణిమారన్. ఇంటర్నెట్లో కొడితే అతని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అతను సూపర్ స్టార్ రజనీకాంత్, జయలలిత అట్లాంటి వాళ్ళు అతన్ని కలిశారు, అతన్ని అభినందించారు. దానికి కారణం ఏమిటి? అతను ఇప్పటి వరకు ఆరు వేల అనాథ శవాలకి దహన సంస్కారాలు చేశాడు అన్కండిషనల్గా. సో ఆ స్ఫూర్తి ఎట్లా వచ్చిందంటే టోపీ టోపీ అమ్మ వల్లనే వచ్చింది. దానికి కారణం ఏమిటంటే చాలా ఏళ్ల క్రితం, అప్రాక్సిమేట్లీ పదహారు పదిహేడు ఏళ్ల క్రితం తనకి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, దాంతో బాధపడుతున్నప్పుడు ఈమె జస్ట్ టచ్ చేస్తే తన సమస్య పూర్తిగా డిసప్పేర్ అయిపోయింది అతను అని అతని అనుభవం. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టోపీ అమ్మకున్న ఏకైక కంపానియన్ లేదా ఒక బెస్ట్ ఫ్రెండ్ లేదా సోల్మేట్ ఈ మణి మణి మణిమారని. సో ఎప్పుడు మణిమారన్ అరుణాచలం వచ్చినా టోపీ అమ్మ అతన్ని గుర్తిస్తుంది, అతనితో మాట్లాడుతుంది, అతను ఒక టోపీ కొత్తది కొనుక్కొచ్చిస్తే పెట్టుకుంటుంది, మిగతా వాళ్ళకంతా యాక్సెస్ లేదు. సో మణిమారన్ని గుర్తిస్తున్న వ్యక్తి అన్కాన్షియస్ అని ఎట్లా చెప్తాం? సో ఓషో ఆటోబయోగ్రఫీలో ఒక వ్యక్తి గురించి చెప్పేవాడు అనమాట. తన జీవితంలో తన జ్ఞానోదయం కలిగిందని గుర్తించిన ముగ్గురు వ్యక్తులు. ఇది నేను కూడా చెప్తాను, ఏదైనా ఒక స్వస్వరూపానుభవం అయినప్పుడు నమ్మకం ఉండదు, మనకే డౌట్ వస్తుంది, ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితి కరెక్టా కాదా? ఇప్పుడు యోగ భంగిమ చేస్తున్నారు, ఇది కరెక్ట్ అని చెప్పి ఒక ముగ్గురు కావాలి. ఆ ముగ్గురు కామన్ మ్యాన్ కాదు. సో అందులో ప్రావీణ్యం ఉన్న వాళ్ళు ఎవరో దాన్ని రూఢిపరచాలి. అట్లా ఓషో ఇరవై ఏళ్ళ అబ్బాయి ఉన్నప్పుడు మగ్గాబాబా అనే ఒక వ్యక్తి, పాగల్ బాబా అనే ఒక వ్యక్తి గురించి ప్రస్తావన చేస్తాడు తన ఆటోబయోగ్రఫీలో. సో ఈ పాగల్ బాబా అనే వ్యక్తి ఏం చేస్తాడు, ఏ ఊర్లో ఉన్నా ఎవరితో మాట్లాడు, ఎవరు వచ్చినా సరే రాళ్ళు విసిరి కొడతాడు, పిచ్చి పిచ్చిగా అరుస్తాడు, ఎవరు రారు, భయపడ భయపడతారు. సో ఎప్పుడో అర్ధరాత్రి అయినప్పుడు ఓషో వస్తే, అప్పటికి రజనీష్, చంద్రమోహన్ జైన్ వస్తే అతనితో బాగా మాట్లాడతాడు. ఒకసారి ఓషో అడిగాడంట, ఎందుకు అందరితో అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు, నువ్వు నాతో ఎందుకు సరిగ్గా మాట్లాడతావు అంటే, అప్పుడు అతను చెప్పాడు, ఈ వ్యక్తులతో నాకేం పని, నేను ఎదురు చూస్తున్నది నీ ఒక్కడి కోసమే, మిగతా వాళ్ళతో నాకే పని లేదని చెప్పాడు. సో అట్లాగే ఈవిడ కూడా టోపీ పట్ల ఎరుకుతూ ఉంది, మణిమారన్ పట్ల ఎరుకుతూ ఉంది, అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి ఎరుకుతూ ఉంది. ఇది ఒక్కటి గుర్తిస్తే బాగుంటుందని చెప్తున్నాను. దాంతోపాటు ఈ భక్తుల వెర్రి వేషాలు ఉండనే ఉంటాయి. సో ఎక్కడ ఎవరు ఫేమస్ అయినా, ఎవరు ఏదో శక్తి ఉందని తెలుసుకున్నా వెంటబడి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళ బాగు కోసం ట్రై చేస్తూ ఉంటారు. అది మాత్రం చాలా దారుణం.
ఇప్పుడు ఆమె ఎప్పుడు మూతి తుడుచుకోదు, జొల్లు కారిపోతూ ఉంటుంది, టీ తాగినా కింద కారిపోతూ ఉంటుంది. ఆ రోజు నేను కూడా చూసిన. తర్వాత వాటర్ తాగితే మొత్తం షర్ట్ అంతా తడిసిపోతుంది, తుడుచుకొని తుడుచుకోదు అసలు. సో ఈ మిగతా భక్తులు ఏం చేస్తారంటే, ఆమె పడుకున్నప్పుడు, ఆమె అటెటో చూస్తున్నప్పుడు ఆమె జొల్లు ఉంటుంది కదా, దాన్ని తుడు తీసుకొని వాళ్ళ బాడీకి రాసుకుంటే చర్మ వ్యాధులు రావు అని ఒక నమ్మకంతో తిరిగే వాళ్ళు కొందరు ఉన్నారు. తర్వాత ఆమె టచ్ చేస్తే నాకు అష్టైశ్వర్యాలు వస్తాయని తిరిగిన వాళ్ళు కొందరు ఉన్నారు. అట్లాగే ఆమె ఏదన్నా టీ తాగితే ఆ టీ రెండు చుక్కలు తాగి అక్కడ పడేస్తుంది నేల మీద. సో దాన్ని ఎంబడే అందుకొని తాగిన వాళ్ళు ఉన్నారు. ఏదన్నా షాప్కి వెళితే ఆ షాప్ వాళ్ళు ఉబలాట పడతారు ఆమెకు ఫుడ్ ఇవ్వడానికి. ఎందుకంటే ఆమె కనుక తన షాప్లో ఫుడ్ తింటే షాప్కి మంచి అని. సో ఆమె కోసం ఇస్తున్నారా లేకపోతే వాళ్ళకి మంచి జరుగుతుంది ఇస్తున్నారా జనాలు ఆలోచించుకోవాలి. ఏదేమైనా ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి అనుకుంటాడు ఎంతో కొంత పేరు సంపాదించాలని. ఇది మొదటి స్టెప్, అందరూ అనుకుంటారు. రెండవది, వచ్చిన పేరు నిలబడిపోవాలి అని అనుకునే వాళ్ళు ఉన్నారు. మూడవది, అసలు పేరు రావాలని అనుకోని లేదు, but they became famous. So ఇప్పుడు మన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో ఇప్పుడు నా దగ్గర ఒక పుస్తకం ఉంది, ఆంధ్రయోగులని. ఈ పుస్తకం తీసుకో, కింది నుంచి ఐదోది. సో ఆంధ్రయోగులు అనే పుస్తకం ఉంది. అంటే ఓన్లీ బిరుదురాజు రామరాజు గారు మన భారతదేశంలో కాకుండా నార్త్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యోగుల గురించి కొన్ని వాల్యూమ్స్ రాశారు ఆయన. ఇది ఫిఫ్త్ వాల్యూమ్, పంచమ భాగం. ఇందులో కృష్ణమూర్తి ప్రస్తావన కూడా ఉంది. తర్వాత చాలామంది యోగుల వాళ్ళ జీవితాలు చూస్తే పేర్లు మారతాయి. టోపీ అమ్మ బదులు వేరే పేరు పెడితే ఎగ్జాక్ట్లీ వాళ్ళ జీవిత విధానం అదే ఉంటుంది. ఏముంటుంది? ప్రపంచానికి సంబంధించిన ఏ విషయాల్ని వాళ్ళు ఎంటర్టైన్ చేయలేదు. ఒకటి అంటే సక్సెస్, ఫెయిల్యూరు, డబ్బు, పేరు ప్రఖ్యాతులు, బలగము, లేకపోతే ఆస్తులు, ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టినప్పుడు నీలో సహజంగా ఒక శక్తి ఉంటుంది. ఎందుకు నీ you are not wasting your energy for world phenomena. రెండవది, వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళు ప్రపంచానికి పరిచయం చేయాలి, నేను ఒక స్వామీజీని బాబాని కావాలని వాళ్ళు అనుకోలేదు, కానీ ప్రపంచం గుర్తించింది. ఈ ప్రపంచం గుర్తించిన వాళ్ళలో కొందరు దాన్ని అంగీకరించారు, కొందరు దాన్ని తిరస్కరించారు, కొందరు దాన్ని పట్టించుకోలేదు. సో అంగీకరించిన వాడు ఒక ఓష అవుతాడు, అంగీకరించి పట్టించుకోకపోతే నువ్వు రమణ మహర్షి అవుతావు. అసలు పట్ అసలు పట్టించుకోనే పోతే you become అవధూత అనమాట. అంటే ఇప్పుడు వేల మంది రావచ్చు, ఒక్కరు రావచ్చు, ఎవరు రాకపోవచ్చు. వాళ్ళ యొక్క కదలికల్లో, వాళ్ళ ఆహార్యంలో, వాళ్ళ మాటల్లో, వాళ్ళ చూపులో ఏ తేడా ఉండదు. ఏదో మనిషి అర్థం చేసుకోలేని లేదా మానవాతీతమైన ఒకానొక స్థితి అట్లా నిలిచిపోయింది. సో ఒక emotion less and expression less face అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. Because వాళ్ళకి ప్రపంచంతో సంబంధం లేదు, మనుషులతో సంబంధం లేదు. సంబంధం ఉంటే కదా నువ్వు నవ్వేది, సంబంధం ఉంటే కదా ఏడ్చేది, సంబంధం ఉంటే కదా బాధ వచ్చేది, సంబంధం ఉంటే కదా నువ్వు ఆనందపడేది, సంబంధం ఉంటే కదా గర్వం వచ్చేది. సో అలాంటివి ఏమీ లేవు ఈ ప్రకృతిలో. అక్కడెక్కడో ఒక అంగార గ్రహం తిరుగుతూ ఉంటుంది, ఓ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు, అక్కడ టోపీ అమ్మ తిరుగుతూ ఉంటుంది, అంతే. సో రెండు పార్శ్వాల్ని మనం అర్థం చేసుకోవాలి. టోపీ అమ్మ పాయింట్ ఆఫ్ వ్యూ, టోపీ అమ్మని చూసిన వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. సో టోపీ అమ్మ అనే వ్యక్తికి ఏ పాయింట్ ఆఫ్ వ్యూ లేదు. సో అవధూత అనుకున్నా అది మన భావన, తను ఎప్పుడు చెప్పలేదు. ఆమె గొప్పది అనుకున్న మన భావన, ఒక భక్తుడి భావన, ఆమె ఎప్పుడు చెప్పలేదు. ఆమెను ముట్టుకుంటే నాకు చాలా మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది, ఇది భక్తుల భావన, ఆమె ఎప్పుడు చెప్పలేదు. సో ఆమె చెప్పని వాటిని మనిషి క్లెయిమ్ చేసుకోవడం అనేది చాలా తప్పు. లాస్ట్ మాట, ఒకవేళ టోపీ అమ్మ అనే వ్యక్తి నాకు గనక కనిపిస్తే నేను ఎట్లయితే ఎవ్వరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అనుకుంటానో అదే అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నేను ఆమెను డిస్టర్బ్ చేయను. ఒకవేళ నేను తినే తినాలన్నది నేను నేను తినేది ఎగ్జాక్ట్లీ అది ఆమెకు అందజేస్తా. ఆమె తింటే తినొచ్చు, లేకపోతే లేదు. నేను సంపూర్ణ స్వేచ్ఛలో ఉన్నా, మీరు సంపూర్ణ స్వేచ్ఛలో ఉండండి. వేరే వ్యక్తి ఎవరైనా సంపూర్ణ స్వేచ్ఛలో ఉంటే దాన్ని అంగీకరించండి. అంతకు మించి జీవితానికే పరమార్థం లేదు. అంతే ప్రస్తుతానికి. Risa రసవైస.